ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనము ఇలాంటి ఒక అద్భుతమైన మండువా లోగిలి మీరు ఏదైతే ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తంలో మీరు చూస్తున్నారో, అసలు ఇలాంటి ఇండ్లు ఈ కాలంలో కట్టే వాళ్ళు ఉన్నారా? మీరు మొట్టమొదటిగా ఆలోచన చేయండి. మంచి నిపుణులు కనుమరుగైపోయారు. అయితే అసలు ఇలాంటి నిర్మాణాలకు మనం ఎలాంటి రంగులు వాడాలనేది చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు. మరి కాలానికి అనుకూలంగా వాడదామా, లేకపోతే ఒరిజినల్ ఆ మండువా యొక్క లుక్ ఏదైతే ఉంటుందో అలాంటి లుక్కే రావాలా అనే కండిషన్స్ చాలా ఉంటాయి. అయితే దేనికి ఏ రంగు వాడితే మంచిదో అట్లానే మనం వెళ్ళాలి. సో ఇక్కడ మీరు గమనిస్తే కంప్లీట్గా మీకు ఈ టైల్స్ ఏవైతే ఉన్నాయో, టైల్స్ అయితే మీకు కామన్గా పైన ఏవైతే పెంకులు అని మాట్లాడతామో దాన్ని టైల్ అనుకోండి, పెంకులు అనుకోండి, ఏవైనా సరే అవి కామన్గా మనకు రెడ్ కలరే వస్తాయి. సో మనం ఇంటికి సంబంధించిన కలర్స్ వాడేటప్పుడు, ఎందుకంటే ఇదంతా మోడర్న్ కదా సార్, మరి మోడర్న్లో అవన్నీ రంగులు ఎక్కడ వాడతారు అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ రేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే మీరు ఇక్కడ గమనించండి ఒకసారి, ఏంటంటే ఈ మండువా ఇంటికి సంబంధించి మనకు ప్రస్తుతం అయితే ఇక్కడ కంప్లీట్ లప్పం కొట్టేసేసి చేశారు, ఎందుకంటే కొంచెం మోడర్న్ లుక్ రావాలనే ఒక ఉద్దేశం. కానీ నిజంగా అసలు ఎలా నిర్మాణం చేయాలి అనే ఒక కండిషన్ మాట్లాడితే ఈ కలర్ అంతా డిఫరెంట్గా ఒక డిజైన్ రూపంలో మీకు ఉంటుంది, పైన అంతా ఒక రకంగా ఉంటుంది. సో మనం ఒకసారి శేషసాయి గారిని అడుగుదాం, అసలు ఎలాంటి రంగులు వాడాలి అనేది ఒకసారి ఆయన నోటితోనే మనం విందాం. చెప్పండి అండి.
మనకి ఇదివరకు పూర్వం మండువాలోకి ఇళ్ళలోనండి రంగులు వేయటం అనేది చాలా సహజ సిద్ధమైన వాటిని వాడేవారు అనమాట. ఇది వరకు సున్నాన్ని మరగపెట్టి దాన్ని బ్రష్లతో తీసుకొచ్చి రంగు వేసేవారు అనమాట. సున్నాన్ని దాన్ని కాచి కాచి దాన్ని వడబోసి దాన్ని బ్రష్లతో మనకి ఏంటంటే చీపుళ్ళలా ఉండే అనమాట, అలాంటి వాటితో తీసుకొచ్చి వేసేవారు. ఇప్పుడు ఏంటంటే మనకి ఈ మక్కు, ఈ వాల్ పుట్టి అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది మొత్తం అందరికీ కూడా. కానీ ఈ వాల్ పుట్టి ఏంటంటే మనం పెట్టినప్పుడు బాగానే ఉంటుందండి. ఒక 2 to 3 years start అవ్వగానే అక్కడక్కడ క్రాక్స్ రావటం కానీ, పెచ్చులు లాంటివి ఊడటం కానీ, మీ ఇళ్ళల్లో కూడా చాలా మంది వాల్ పుట్టి లేకుండా ఇప్పుడు పెయింట్ వేసేవారు ఎవరు లేరు, ఇంచుమించు అందరూ కూడా వేస్తున్నారు.
100%
అందరి ఇళ్లలో కూడా మీరు ఒకసారి తలెత్తి కనుక చూసుకుంటే మీకు ఎక్కడో ఒకడ ఒక క్రాక్ లాంటిది కానీ లేదంటే ఒక పెచ్చు లాంటిది కానీ ఊడటం జరుగుతుంది. సో మన ఇదివరకు పూర్వీకులు మనం కట్టిన టైంలో ఎలా కట్టేవారు, ఇప్పుడు మనం పాటించే పద్ధతి ఏంటి, అది కరెక్టా కాదా అనేది అంటే, మనకి ఎప్పుడూ కూడా ఏ పని చేసినా సరే, ఇంటి నిర్మాణం అయినా సరే, తీసుకునే ఆహారం అయినా సరే, ఏదైనా సరే మనిషికి సహజ సిద్ధమైన రూపంలో ఉంటేనే అది తీసుకునే వాళ్ళకి మంచి కలుగుతుందండి. సో ఇప్పుడు ఈ రంగుల విషయానికి వస్తే, ఇప్పుడు మనకి ఈ సున్నాన్ని కాచి మనకి గోడల మీద వేసేవాళ్ళు కూడా అంత ప్రొసీజర్ కూడా చేయటం అనేది చాలా కష్టం అయిపోయింది ఈ రోజుల్లో. సో ఏంటంటే ఇప్పుడు మనకి వైట్ సిమెంట్ అనేది ఇప్పటికీ మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఏదో ఒక మంచి కంపెనీ వైట్ సిమెంట్ కనుక తీసుకుంటే, అసలు వైట్ సిమెంట్ అంటే ఏంటి? వైట్ సిమెంట్ అంటే మనకి ఇంటి కట్టుబడిలో వాడే సిమెంటే, అలాంటి ప్రాపర్టీసే ఉంటాయి దానికి కూడా. కాకపోతే ఇది గ్రే కలర్లో ఉంటుంది, వైట్ సిమెంట్ అనేది వైట్ కలర్లో ఉంటుంది అన్నమాట. మనం ఒక గోడ నిర్మాణం చేసిన తర్వాత పాయింటింగ్ అంటారన్నమాట. అంటే దర్జు కొడతారండి. ఒక సున్నంతో సిమెంట్ని దర్జు కింద కొట్టేసేసి దాన్ని చీపురుతో తుడిచేస్తారు. తుడిచిన తర్వాత దాన్ని కనీసం 10 నుంచి 14 రోజులు తడపాలండి. ఆ గోడని తడిపిన తర్వాత అప్పుడు సెకండ్ లేయర్ ప్లాస్టరింగ్ చేసుకొస్తారు. ఇప్పుడు మనం చేసే పద్ధతి ఏంటంటే గోడ కట్టేస్తున్నాం, తర్వాత రోజున ప్లాస్టరింగ్ చేసేస్తున్నాం. అది పద్ధతి కాదు అసలు.
<laughs>
ఇది వరకు ఇళ్ళకి క్రాక్స్ రావట్లేదు, ఇప్పుడు క్రాక్స్ వస్తున్నాయి. అంటే దానికి కారణం ఏంటంటే ఇదే, ఎంత హర్రీ బర్రీగా మనం తక్కువ ఖర్చులో అయిపోవాలి, చేతులు కడుక్కుని వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో పని చేసుకుంటున్నారు. వాళ్ళ చేతులు కడుక్కుని వెళ్ళిన మర్నాడికే ఇలాంటి ఇబ్బందుల్ని మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సో మనకి ఫస్ట్ గోడ కట్టిన తర్వాత ఈ దర్జుమా చేసేసి ఒక 14 రోజులు చక్కగా తడపాలండి గోడని. తడిపిన తర్వాత అది మొత్తం స్ట్రెంగ్త్ అనేది ప్రొక్యూర్ చేసుకుంటుంది. ఇది అయిన తర్వాత సెకండ్ లేయర్ కోటింగ్ అనేది మనం ప్లాస్టరింగ్ అనేది చేస్తాం. ప్లాస్టరింగ్ చేసిన తర్వాత కూడా కనీసం వారం నుంచి 10 రోజులు తడపాలి. తడిపిన తర్వాత మనకి మార్కెట్లో ఏ కంపెనీ వైట్ సిమెంట్ అయినా సరే, అది జేకే అయినా బిర్లా అయినా ఏదైనా సరే మీకు నచ్చింది వైట్ సిమెంట్ తీసుకుని దాని మీద ఆ వైట్ సిమెంట్ రేషియో ఎలా కలపాలనేది ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేషియో అనేది చెప్తుందండి, దాని మీద ఉంటుంది.
Okay
so ఆ రేషియోలో మనం మిక్స్ చేసి ఒక లేయర్ హారిజాంటల్గా అంటే అడ్డంగా ఒక లేయర్ వేయాలి. దాని తర్వాత ఒక రోజు ఖాళీ, ఒక రోజు గ్యాప్ ఇవ్వాలి. ఆ ఒక రోజు ఇచ్చిన గ్యాప్లో ఈ గోడను మళ్ళీ ఫుల్గా తడపాలి. తడిపిన తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ నిలువుగా వేయాలి. ఒక రోజు అడ్డంగా, దాని తర్వాత Next రోజు తడపాలి, మళ్ళీ సెకండ్ రోజు మళ్ళీ నిలువుగా వేయాలి.
okay okay.
ఈ నిలువుగా వేసినప్పుడు మొత్తం ఈవెన్గా కవర్ అవుతుంది అనమాట వాల్. అది కూడా అయిపోయిన తర్వాత కనీసం 3 to 4 days ఈ రెండు కోటింగ్స్ని మళ్ళీ తడపాలి, మళ్ళీ తడపాలి.
మళ్ళీ వాటర్తోనే.
తడిపిన తర్వాత మనం ఎప్పటి వరకు తడపాలంటే ఇలా వైట్ సిమెంట్ వేసిన గోడ మీద ఇలా చెయ్యేసి ఇలా రాస్తే మనకి వైట్ కలర్గా అంటుకోకూడదు అంతవరకు, అంటే 3 to 4 days తడిపితే సరిపోతుంది. అప్పుడు ఈ గోడల్లో ఏదైతే ఉన్న ఈ కనిపించని మన కంటికి కనిపించిన హోల్స్ ఏవైతే ఉంటాయో ఇదంతా కూడా ఒక రకమైన సిమెంట్ అనే చెప్పాను కదా మీకు. ఆ సిమెంట్ వల్ల ఈ గోడ అంతా కూడా కంప్లీట్గా ప్యాక్ అయిపోయింది. ఎప్పుడైతే సీల్ అయిపోతుంది, ఎప్పుడైతే సీల్ అయిపోయిందో అప్పుడు ఈ గోడకి బలం అనేది వస్తుంది.
సీల్ అయిపోతుంది ఇంకా.
ఈ బలం వచ్చిన తర్వాత అప్పుడు ఇంక ఈ మక్కు ఇదంతా కూడా అనవసరం అండి. ఎందుకంటే ఈ మక్కు వల్ల ఇది ఒక లేయర్ అన్నమాట. ఆల్రెడీ ఎప్పుడు కూడా అతుకు అతుకే అంటారు చూసారా మన పెద్దవాళ్ళు, అలాగా ఈ మక్కు అనేది మనం గోడకి అతికిస్తాం. గోడ కట్టిన తర్వాత ఇది ఎప్పటికైనా ఊడిపోవాల్సిందే.
100%.
సో మనం ఏం చేయాలంటే ఇంక ఈ మక్కు అనేది పక్కన పెట్టేసేసి రెండు కోటింగ్స్ నార్మల్ కలర్, కాస్ట్లీది ఏం అవసరం లేదండి. నార్మల్ కలర్ చక్కగా తీసుకొచ్చి డల్ కలర్ అనమాట. ఏదంటే ఎక్కువ జిగేల్ జిగేల్ అనే కలర్స్ కాకుండా అయితే వైట్ కానీ లేదంటే ఎగ్ వైట్, హాఫ్ వైట్ అంటారు.
హాఫ్ వైట్ చాలా బాగుంటుంది.
హాఫ్ వైట్కి చాలా బాగుంటుంది, తప్పితే వైట్ బాగుంటుంది.
ఎస్.
ఇదివరకు మండువా ఇళ్లలో ఈ రెండేనండి కలర్స్ అంటే తెలిసిన వారు రెండే, ఇంక వేరే ఏం కలిపేవారు కాదు. ఇప్పుడైతే ఇన్ని కలర్స్ వచ్చేసినాయి కానీ. సో ఇలాగ మనం ఈ ప్రొసీజర్లో కనుక మనం పెయింట్ కనుక చేసుకుంటే టైం పడుతుంది. టైం పట్టినా మీరు 25 ఏళ్ళ తర్వాత వచ్చి చూసినా సరే గోడ అలాగే ఉంటుంది. ఎక్కడా కూడా మీకు క్రాక్స్ రావడం కానీ అలాంటివి కానీ ఎక్కడా ఉండవు.
సో అది హెల్త్కి కూడా చాలా మంచిది అది.
చాలా మంచిది.
అయితే ఇక్కడ గమనించండి ఒక్కటేనండి, మీరు ఏదైతే మనం లప్పం అని మాట్లాడుతున్నామో దానివల్ల ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంది. లప్పము కానీ పిఓపి ఇవన్నీ ఏవైతే వాడతామో ఇవి వాసన పీల్చడం మొదలు పెట్టిన తర్వాత మనిషికి 100% క్యాన్సర్ దాకా వెళ్తుంది. ఇది మీకు తెలుసా?
<laughs> చెప్పారండి ఎవరు చెప్తే విన్నాను నేను.
ఐడియా ఉందా? చెప్పారు. ఓకే. అయితే ఇది టోటల్ హెల్త్ని డ్యామేజ్ చేస్తుంది. మన యొక్క శ్వాసకోశ వ్యాధులు అంటే ఈ శ్వాసకు సంబంధించిన లంగ్స్ ఏవైతే ఉంటాయో ఈ లంగ్స్ అనేవి డ్యామేజ్ అయిపోతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం సహజ సిద్ధంగా ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా అందరం కలిసిమెలిసి ఉండాలి అంటే ఎన్నో నియమాలు. ఆ నియమాలలో మా హరివాస్తు నుంచి కేవలం ఒక బిల్డింగ్ స్ట్రక్చర్ మనం ఎక్కడ ఉంటున్నామో దాని యొక్క ప్రభావం అనేది మన మీద ఉంటుంది. సో ఒక నిజమైన ఒక కండిషనల్ ఒక పర్ఫెక్ట్ వాస్తు ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ రూల్స్ ప్రకారం మీరు ఒక ఇంటి నిర్మాణం కట్టాలి అంటే మా హరివాస్తుని సంప్రదించండి. ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా డిస్క్రిప్షన్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా మండువా ఇంటికి సంబంధించిన ఎంతో సమాచారం మేము అందించడం జరిగింది. మీరు అవన్నీ కూడా చూడొచ్చు. Thank you అండి.